Sir, ఈ మధ్యకాలంలో మీరు news చూసే ఉంటారు, పూణేలో ఒక సివియర్ యాక్సిడెంట్, పోర్షే కార్తో 17 years పిల్లగాడు, చిన్నోడు, దట్టు తను డ్రగ్స్ తీసుకొని ఆ స్పీడ్లో ఒక ఇద్దరిని చంపేశాడు, అంటే బలి తీసుకున్నాడు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
అభిప్రాయం ఏముందమ్మా, పిల్లలకి అది కాదు, పిల్లలకి కారు ఇచ్చిన తల్లిదండ్రులు ఫస్ట్లో అనేసేయాలా? పిల్లలకి కారు ఇచ్చి ఇలా డ్రగ్స్ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ పెంపకాన్ని తల్లిదండ్రులనే తిట్టాలా? అంతగా నేను చేయలేరు కదా, కన్నారే కానీ వాళ్ళ తలరాత కనుక్కోలేరు కదా.
కానీ అదే తల్లిదండ్రులు
ఆ తల్లిదండ్రులకు ఆ కారు ఇచ్చి ఆ ఇద్దరు ప్రయాణాలు ఆ తల్లిదండ్రులు కోత కోసారు కదా, ఇద్దరు పిల్లలు ఎప్పుడైతే చనిపోయారో ఆ తల్లిదండ్రులకైతే కడుపు కోత కోసారు కదా. మరి ఇలాంటి వాళ్ళని డబ్బున్న వాళ్ళు ఇలా డబ్బుండి ఇలా డ్రగ్స్ తీసుకుని రోడ్డు మీద పోయిన వాళ్ళు ఏమంటారు? ఎదవలు అంటారు. ఆ తల్లిదండ్రులు కూడా అలానే అదే మాట మాట్లాడతారు.
కానీ వాళ్ళు సపోర్ట్ చేశారు. అంటే వీళ్ళ డెడ్ బాడీస్ విలేజ్కి వెళ్ళే లోపులోనే, వాళ్ళ ఊరికి వెళ్ళే లోపులోనే ఆ పిల్లగాడికి బెయిల్ వచ్చేసింది. దట్టు చాలా సింపుల్ ఫార్మాట్, ఒక 300 సార్లు నేను తప్పు చేయనని, నాది తప్పు అయింది క్షమించండి అని ఒక సింపుల్ ఫార్మాట్ ఒకటి రాసేసి ఆ అబ్బాయిని బయటకు పంపించేశారు, అంటే బెయిల్ ఇచ్చేశారు.
ఇంకా అంటే మైనర్కి మనకు కొన్ని కొన్ని చట్టాలు అమెండ్మెంట్ చేయాలి. మైనర్కి అలాగ ఉంది. ఇప్పుడు చంపేవాడికే చంపితే కూడా నాకు బెయిల్ వస్తుందని అనుకుంటే ప్రతి వాడు అలాగే చేస్తాడు.
ఎస్,
చట్టాల్లో లోపాలు ఉన్నప్పుడు మనం ఏమి చేయలేం. ఈ న్యాయంలో లోపాలు ఉన్నప్పుడు ఈ చట్టాలు రాకూడదు, కానీ వచ్చినప్పుడు మనం ఏం చేయగలుగుతాం చెప్పండి?
అంటే
చట్టాన్ని ఎదిరించగలుగుతామా? మనం న్యాయాన్ని ఎదిరించగలుగుతామా? న్యాయంగా ఇప్పుడు న్యాయమూర్తి గారు అన్నీ ఆలోచించే ఇస్తారు కదా.
కాకపోతే మీరు అక్కడ గమనిస్తే 17 years అసలు మొత్తం ఓవరాల్గా చూస్తే 3 అటెంప్ట్స్ అనేది కూడా, అంటే మరి వాళ్ళ పేరెంట్స్కి ఏమైనా ఉంటారు, లేదా బడా బాబులు బిజినెస్ మ్యాన్లు అని చెప్పేసి వదిలేశారంటారా?
అదే మైనర్ అనే మైనర్ కాబట్టి బెయిల్ వచ్చినట్టుంది. బడా అంటే అది చెప్పే కదమ్మా, బడా బాబులు బిజినెస్ మ్యాన్లని కాదు, వాళ్ళు ముందు అసలు వాళ్ళిద్దరూ ఇప్పుడు ఈ కన్న తల్లిదండ్రులు ఉన్నారు కదా, ఆ ఇద్దరు పిల్లల కోత ఆ ఉసిరిలో తగులుతుంది. అంతకని మనం ఏం చేయలేము. ఎందుకంటే వాళ్ళకు ముందు పెంపకం రాంగు. వాళ్ళు యాక్చువల్గా ఇంతకుముందు యాక్ట్ కూడా తల్లిదండ్రుల మీద మైనర్గా బండి ఇస్తే తల్లిదండ్రుల మీద కేసు పెడతాము, లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం, ఏ ఉన్నారు. మరి ఇప్పుడు అవన్నీ చట్టాలు మరి అక్కడ మహారాష్ట్రలో ఉన్నాయో లేవో నాకు తెలియదు.
ఓకే.
కనుక ఏమంటున్నానంటే ఆ పిల్లలు చచ్చిపోయిన బాధ ఆ తల్లిదండ్రులకు కదా తెలుస్తుంది, వీళ్ళకేం తెలుస్తుంది? డబ్బు అడ్డదారిలో డబ్బు సంపాదిస్తున్నారు, ఆడికో బండి ఇచ్చారు, ఆడికో మొత్తం డ్రగ్స్ తాగమన్నారు, మందు తాగమన్నారు, వదిలేశారు. ఊరి మీద ఇరేసిన గొడ్డు అంటారు కదా మనం, ఏమంటారంటే ఇరేసిన గొడ్డులాగా వదిలేశారు.
అవును.
వదిలేస్తే ఆ రోడ్డు మీద దొరికిన అందరినీ మొత్తం గుద్దేస్తున్నాడు. కోర్టు బెయిల్ ఇచ్చింది మైనర్ కదా అని, అంతే.
ఇతన్ని చూసి మరి రేపటి రోజున
అందుకంటే రేపటి రోజున అవుతారు అనుకుంటే మన నిన్న పిన్నెంటి రామకృష్ణారెడ్డి గారిది మన దేశంలోనే మనం ఓటు హక్కు వినియోగించుకోవాలా, ఓటు హక్కు వినియోగించుకోవాలా, ఓటు చాలా వాల్యుబుల్, చోటు విలువైంది అనేది, అలాంటి ఈవీఎం మిషన్ నేలకేసి కొట్టి ఓట్లన్నీ రోడ్డు మీద పడిపోతుంటే ప్రజాప్రతినిధి, ఆ ప్రజాప్రతినిధికే బెయిల్ వచ్చింది.
5వ తారీఖు దాకా ఆయనకి ఎక్కడికి వెళ్ళకూడదు, ఆయన మాత్రం బయటే ఉంచండి అన్నారు. రేపు ప్రజలు ఏమేమి ఓటు వేయాలి, ఏమని మాట్లాడాలి, ఏమని చెప్పాలి సమాజంలో? రేపు వచ్చి ఈ ఓటు మనం వేసే ఓటు రోడ్డు మీద పడితే వాళ్ళని కూడా మనం రక్షిస్తే ఏంటి అనేది జనాలు ఆలోచించుకుంటున్నారు.
అవును.
అలాగే ఆ మైనర్ బాలుడు బయటకు వస్తే అసలు మా చచ్చిన ప్రాణాలకు విలువ లేదా? రోడ్డు మీద ఎలాగైనా అరెస్ట్ చేసుకుని ఇలాగే చంపుకొని వెళ్ళిపోతుంటే కూడా విలువ లేదా? అసలు ఏంటి మనం అంటే చట్టాలు మారాలా, న్యాయాలు మారాలా? మొత్తం టోటల్గా ఎక్కడ జరుగుతుంది లోపాలు, ఎందుకు అమెండ్మెంట్ చేయలేకపోతుంది, ఎప్పుడో ఉన్న చట్టాలు ఏంటి అనేది కొంచెం ఆలోచనలో పడుతున్నారు. కానీ వాళ్ళ ఇవన్నీ అలా కనబడవు. మోడీ గారికి కనబడవు, అమిత్ షా గారికి కనబడవు, అక్కడున్న మహారాష్ట్ర షిండే గారికి కనబడదు, అక్కడున్న ఫడ్నవీస్ గారికి కనబడదు.
ఎస్.
ఎంతసేపు ఎదుటి పార్టీ ఎమ్మెల్యేలు కనబడతారు, ఎదుటి పార్టీ ఎమ్మెల్సీలు కనబడతారు, ఎదుటి పార్టీ ఎంపీలు కనబడతారు. వాళ్ళని ఎప్పుడు కొనాలా, వీళ్ళని ఎప్పుడు కొనాలా, వీళ్ళని ఎప్పుడు కొనాలా, అవతలవాడికి చచ్చిపోయాడా, బతికున్నాడా, అవతల మైనరా కాదా, వాళ్ళ మొత్తం టోటల్గా ఆ తల్లిదండ్రులు బాధపడుతున్నారా, అవి అవసరం లేదు ఈ పొలిటికల్ లీడర్స్కి. ఈ పొలిటికల్ లీడర్స్కి అది అవసరం లేదు. మనం కుటుంబం బాగుందా, మా పిల్లలు బాగుందా, మా పిల్లలు బాగున్నారా, ఇదేనా మీ జీవితం? ఓటు అడిగేటప్పుడు వచ్చి అక్క అని దండం పెడతారు. ఓటు అడిగిన తర్వాత మా వాళ్ళ ఇంటి ముందు ముళ్ళు కంచెలు వేస్తారు. మా ఇంటి ముందుకు వస్తాడు మీ ముళ్ళు కంచెలు వేస్తే, మా ఇంటి ముందుకు వస్తాడు మేము మీరు ఓటు అడిగేటప్పుడు మేము ముళ్ళు కంచెలు వేస్తే, మేము ఓటు వేసిన అదే అంటున్నాను, మేము వేసిన ఓటు వెంటనే మీరు మరుసటి రోజు ముళ్ళు కంచెలు వేస్తారు.
అవును, అది జరగట్లేదు కాబట్టి.
ముగ్గురు పియ్యలు వస్తారు, 4 గన్మ్యాన్లు వస్తారు పట్టుకొని, లోన నలుగురు మధ్య నువ్వు లోన ఉంటావు ఏసీ రూమ్లో, మేము ఎండలో ఎండిపోవాలా. ఎండలో ఎండిపోయి అయ్యా మా వినతిపత్రం, అయ్యా మా వినతిపత్రం. ఆ రోజు అక్క బాగున్నావా, కొంచెం నీ చేతితో నీళ్ళు ఇస్తావా, ఆ అమ్మా నీ కొంచెం నీ చేతితో టీ ఇస్తావా, అమ్మా నీతో పాటు నేను అన్నం తింటానంటావు. ఓ నాతో పాటు నువ్వు అన్నం తిన్నావు సరే, నీ ఇంటికాడికి వస్తే నాకు మంచినీళ్ళు కూడా ఇవ్వే, ముళ్ళుకని చేసావు, ఏమైంది, నిన్ను పంపించాం కదా ఇంటికి. అలాగే అంటే ముళ్ళు కంచెలేసి మనం వచ్చి బుగ్గలు గిల్లి అక్క నువ్వు బాగున్నావా ఒక్క ఛాన్స్ అనుకొని తర్వాత 5 సంవత్సరాలు కూర్చొని పైనుంచి వెళ్తుంటే నిన్ను కూడా పైనుంచే చూస్తారు జనాలు కూడా.
ఎస్.
ఆ జనాలు మారాలి, జనాల ఆలోచన రావాలి, యువత ఆలోచన రావాలి, మన రాష్ట్రం బాగుండాలని ఆలోచన రావాలి. ప్రజాప్రతినిధులు ఈడిపోతే ఇంకొకరు, ఇంకొకరు పోతే ఇంకొకరు అన్నట్టే ఉంటున్నారు. ఎందుకంటే ప్రజల్లో కూడా నమ్మకం పోవడానికి కారణం ఏంటంటే వీళ్ళు వెళ్తే ఇంకోళ్ళు వస్తున్నారు, ఇంకోళ్ళు వెళ్తే వాళ్ళు వస్తున్నారు, ఎవరు కరెక్ట్గా లేరు కదా అన్న ఆలోచన. అందుకే మహారాష్ట్రలో కూడా ఆల్కాలు కొట్టుకుంటున్నారు తప్ప ఆ చనిపోయిన తల్లిదండ్రులను ఎవరు పట్టించుకోవట్లేదు. అందుకే ఉదాహరణకి ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాను. కనుక ప్రాణానికి విలువ లేదు, తల్లిదండ్రుల ఆవేదనకు విలువ లేదు, డబ్బున్న వాళ్ళదే రాజ్యం, డబ్బున్న కొడుకు ఏవైనా చేయొచ్చు, డ్రగ్స్ వాడవచ్చు, ఏవైనా వాడవచ్చు, ఎంతమంది నేను చంపొచ్చు, మరుసటి రోజు బెయిల్ వస్తుందని సంకేతాలు దేశంలో వెళ్తున్నాయి.
ఇది కరెక్ట్ కాదు. మన ఓటు విలువ, మన వాల్యూబుల్ is vote విలువ. ఆ వాల్యూను వేసిన మనం ఎంతో కష్టపడి 4 గంటలు కూర్చొని రోడ్డు మీద నించొని ఎండతో అనక ఆ ఓటు వేస్తే ఆ ఓటు రోడ్డు మీద పడిపోతే, నా ఓటు రోడ్డు మీద పడిపోయింది దేవుడా అని అంటే, అయినా కూడా పడేసిన వాడికి మళ్ళీ మరుసటి రోజే బెయిల్ వస్తుందంటే, మరి ఇక మా ఓటు ఎందుకు అంత దూరం నుంచి ప్రపంచం అంతా ఆమె యూఎస్ నుంచి మేము 1,00,000 రూపాయలు టికెట్ పెట్టుకొని వచ్చి మా ఓటు మేము ఎందుకు వెయ్యాలి?
క్వశ్చన్ చేయాలి.
మా ఓటుకి రక్షణ లేనప్పుడు మేము ఎందుకు ఓటు వెయ్యాలి? మేము ఎవరి కోసం ఓటు వెయ్యాలి? మేము లైన్లో నించొని మా టికెట్ మేము పెట్టుకొని దేశ దేశాల నుంచి మా రాష్ట్రం కోసం, మా జన్మనిచ్చిన గడ్డ కోసం మేము వచ్చి ఓటేస్తే మా ఓటు నడి రోడ్డు మీద నించుంది దేవుడా, మా రక్షణ ఏది? మా ఓటుకి రక్షణ ఏది? ఆ ఓటు తీసిన ప్రజాప్రతినిధికి బెయిలిస్తే మేమేం చెప్పాలి అని నా సమాజం ప్రజలు అడుగుతూ ఉన్నారు. ప్రజలకు సమాధానం చెప్పాలి. ఆ కోర్టులు అమెండ్మెంట్ చేయాలి. ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ప్రజలకి ప్రశ్నలకు ప్రశ్నార్థం ఇది. ఇది నేను అడుగుతున్న మాట కాదు, ఇది ప్రజలు ఆలోచిస్తున్నారు. కనుక అది దానికి ఎప్పుడు మనం చమరగీతం పాడుతాం? మోడీ గారు ఎంతసేపు ఆయన 5 లక్షల రూపాయలు డ్రెస్ వేసుకొని దేశాన్ని నెంబర్ 1 స్థానంలో తీసుకెళ్తా 400 సీట్లు ఇవ్వండి అంటాడు. ఆయన ఎంతసేపు 400 సీట్లు ఇవ్వండి అంటాడు తప్ప ఈ దేశంలో మొత్తం టోటల్గా ఇప్పుడు రిజర్వేషన్లు కాదు, దేశం నష్టంలో ఉంది, కష్టాల్లో ఉంది, పేద ప్రజలు బాధల్లో ఉన్నారు, పేద ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు. ఇలాంటి ఈరోజు మొత్తం సోషల్ మీడియాలో కోడేకి వస్తుంది. అలాంటి విషయాలను మీరు ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదు? మైనర్ అన్నంత మాత్రాన్ని బెయిల్ ఇచ్చేస్తామా? ఆ మైనర్ అన్నంత మాత్రాన్ని ఇద్దరు పిల్లల మీద మా చంపేస్తాడా? ఆ చంపేస్తే ఆ తల్లిదండ్రుల కోత ఎవరికి చెప్పుకోవాలి? ఆ తల్లిదండ్రులు ఆ పిల్లల మీద ఎంత ఆశ పెట్టుకుంటారు అనేది మోడీ గారికి, అమిత్ షా గారికి కనబడదా?
అవును.
షిండే గారికి కనబడదా? ఫడ్నవీస్ గారికి కనబడదా? కనుక ఇవన్నీ ఎప్పుడు తెలుసుకుంటాం, ఎప్పుడు ఉంటాం రాజకీయంలో? ఆ రాజకీయం అనేది మీ ఓట్ల కోసం, మీ దీనికోసం మీ రాజకీయం కాదు. ప్రజల్ని కాపాడటానికి రాజకీయం చేయండి. నాకు ఆస్తి లేదు, నాకు కారు లేదు, నేను అఫిడవిట్లో నేను చాలా క్లీన్ చీట్లో ఉన్నానంటే కాదు. నువ్వు ఆ ఆడపిల్లని కాపాడినప్పుడు, ఆ తల్లిదండ్రులను కాపాడినప్పుడు అప్పుడు మనం నిజమైన రాజకీయ నాయకుడు అవుతాం తప్ప మనం ఏదో కార్లో హెలికాప్టర్లో ఫ్లైట్లో వెళ్ళిపోతున్నాం అంటే కాదు.
ఎస్.
అది ఒక్కసారి ప్రతి రాజకీయ నాయకుడు అర్థం చేసుకోవాలి.